People's Pulse వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
భారీ వర్షాలు, వరదలపై మరింత అప్రమత్తంగా ఉండాలి: సీఎం చంద్రబాబు. సెలక్షన్లు, కలెక్షన్లు చేసి త్యాగమని చెప్పుకుంటున్నారు: సీఎం రేవంత్ రెడ్డి. ఇజ్రాయిల్ హమాస్ యుద్ధం, ఆ విషయంలో జోక్యం చేసుకోలేం: సుప్రీంకోర్టు. ఏపీలో భారీ వర్షాలు, వరదలపై మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సీఎం చంద్రబాబు సూచించారు. బుడమేరు వరద నీటి ప్రవాహం తగ్గినందున కొంత ఉపశమనం లభించిందని పేర్కొన్నారు. సాయంత్రం అన్ని ప్రాంతాల వరద నుంచి బయటపడొచ్చని అంచనా వేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయ చర్యలపై అధికారులతో సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలో పరిస్థితులపైన కలెక్టర్లు, ఉన్నతాధికారులతో సమీక్ష చేపట్టారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, కాకినాడ, ఏలూరు, తూర్పుగోదావరి జిల్లాలో కలెక్టర్లతో చంద్రబాబు మాట్లాడారు. వాహనాలు, వ్యక్తులు వెళ్లలేని ప్రాంతాల్లో డ్రోన్లు వినియోగించాలని అధికారులకు ఆదేశించారు. కాల్వల్లో వరద ప్రవాహాల్లో గట్ల పటిష్టతను డ్రోన్ల ద్వారా అంచనా వేయాలని సూచించారు. విజయవాడలో కొన్ని ఇళ్ల మినహా విద్యుత్ పునరుద్ధరణ పూర్తయిందని సీఎంకు అధికారులు వివరించారు. అంటువ్యాధులు ప్రబలకుండా పూర్తి స్థాయిలో పారిశుద్ధ పనులు చేపట్టాలని, వైద్య శిబిరాలు కొనసాగించాలని సీఎం ఆదేశించారు. కేసీఆర్కు కొండ లక్ష్మణ్ బాపూజీ నిల్వ నీడ ఇచ్చారని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. నాంపల్లిలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్స్ టెక్నాలజీని వర్చువల్లో ప్రారంభించారు. లలిత కళాతోరణంలో ఇందుకు సంబంధించిన ప్రారంభోత్సవం నిర్వహించారు. చేనేత అభయహస్తం లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ కార్యాలయం ఏర్పాటు కొండా లక్ష్మణ్ బాపూజీ స్థలం ఇచ్చారన్నారు. తెలంగాణ కోసం పదవులను తృణప్రాయంగా వదులుకున్నారని చెప్పారు. కానీ కొంతమంది రాజీనామా చేసి మళ్లీ ఎన్నికలు, ఉప ఎన్నికలు తెచ్చారన్నారు. ఆ ఎన్నికల్లో సెలక్షన్లు, కలెక్షన్లు చేసి త్యాగమని చెప్పుకుంటున్నారని విమర్శించారు. గజ్వేల్లో ఫామ్ హౌస్ ఏర్పాటు చేసుకున్నారు కేసీఆర్. కొండా లక్ష్మణ్ బాపూజీ త్యాగాలను తేడా గమనించాలన్నారు. ఉప ఎన్నికల్లో సెలక్షన్లు, కలెక్షన్తో బాగుపడిందెవరో ప్రజలు తెలుసన్నారు. కొండ లక్ష్మణ్ బాపూజీని తెలంగాణ ఎప్పుడు గుర్తిస్తుందని చెప్పారు. ఐఐహెచ్లోని కొండ లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టుకుందామన్నారు. ఐఐహెచ్ ఏర్పాటు చేయాలని ప్రధాని కేంద్ర మంత్రులను కోరారని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వారు రాజకీయాలకు అతీతంగా ముందుకు వచ్చి తక్షణమే మంజూరు చేశారని చెప్పారు. నాంపల్లిలో తెలుగు అకాడమీలో ఐఐహెచ్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వ హయాంలో చేనేతల జీవన విధానంలో మార్పు రాలేదు. సిరిసిల్లు నేతన్నలకు బకాయిలు చెల్లించలేదు. కాంగ్రెస్ వచ్చాక వెంటనే వాటిని విడుదల చేశాం. అరవై మూడు లక్షల మంది స్వయం సహాయక సంఘాలు సభ్యులు ఉన్నారు. స్వయం సహాయక సభ్యుల సంఘాలు మహిళల ఏటా రెండు చీరలు ఇవ్వాలని నిర్ణయించాం. చేనేతల రుణభారం ముప్పై కోట్ల తీర్చినందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కుల చేతి వృత్తులకు సముచిత స్థాయం న్యాయం చేస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు.
ఇజ్రాయిల్ హమాస్ మధ్య జరుగుతున్న యుద్ధంలో అంశంపై దాఖలైన పిటిషన్ను సోమవారం సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఇజ్రాయెల్కు భారత ఆయుధాలు, మిలిటరీ పరికరాల ఎగుమతిని నిలిపివేయాలని కేంద్రాన్ని ఆదేశించాలని కోరుతూ కోర్టులో వ్యాజ్యం దాఖలైంది. దేశ విదేశాంగ విధానపరమైన నిర్ణయాల్లో తాము జోక్యం చేసుకోలేమని వెల్లడించింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ధర్మాసనం ఈ మేరకు వ్యాఖ్యానించింది. ఈ విధంగా ఆదేశిస్తే ఆయుధాల ఎగుమతుల్లో భాగమైన సంస్థల ఒప్పందాలు ఉల్లంఘించిందంటూ దావాలను ఎదుర్కొనే ప్రమాదం ఉంటుందని, అందుకే ఆ సంస్థలను నిలువరించలేమని కోర్టు పేర్కొంది. ఇలాంటి విషయాల విదేశాంగ విధానంపై ప్రభావం చూపుతాయని వ్యాఖ్యానించింది. అశోక్ కుమార్ శర్మ మరికొందరు వ్యక్తుల తరపున సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ ఈ ఫిల్ను వేశారు. ఇజ్రాయెల్కు ఆయుధాలు సరఫరా చేసే భారతీయ సంస్థ లైసెన్సు రద్దు చేసేలా కేంద్రాన్ని ఆదేశించాలని ఇందులో పేర్కొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.